అరెరెరె గోవింద అన్నరాట గోవింద అన్నరాట. గోవింద
గోవింద
అవ్వ నిన్ను మయ్యా నలుగురు, నీ అంట 10 మంది నిన్ను మయ్యా నలుగురు.
అత్త, ఇక నీ ప్రాణం పోయిందా అత్త? నాతో నువ్వు ఎవరో కారపొడి బారిత్తివే అత్త.
ఎర్ర వస్తుడు కారపొడి
బుడకొడుకు ఎలా పోసుకుంటారా నీ తాళి కూర పోసు.
కూర
నా అత్త, నువ్వు ఎవరికి బియ్యం బారించి పోతివే అత్త. నాతో నువ్వు పెద్ద ఏళ్ళు వరంగా లేచి ఆకులు తలుకు తల్లితివే అత్త. నాతో రేపటి వాళ్ళకే వాళ్ళు అల్లాలే అత్తో. నాతో
దాని కూడా దాని ఎరుపు దానికి అలక వెళ్తాను అట్లా.
మా అత్త పెద్ద ఏళ్ళు లేచి లోటడు ఛాయ్ తాగేది, అలా సైకిల్ నానబోసుకొని మా అత్త వినేది. సత్తిపిండి అయితే సర్రడు
తప్పు.
ఆ నా మామో, నీ బాధ పెట్టమైందా మామా? ఆ నా మామో, నువ్వు అప్పుల కాగితాలు ఎవరికి ఇచ్చావా మామా?
ఏం చేస్తారా? ఏం బియ్యం కావా లంచ్?
ఏ అప్పుల కాదు, అప్పాలు కాదు.
అప్పుల కాగితాలు. ఆ నా మామో, ఆ మన అత్త చచ్చిపోయింది కాదు అక్క.
నా చెల్లె,
నాకు మన మామ చచ్చిపోయింది కాదే అక్క. ఆ నాకు
నా మామ, నువ్వు ఏది వాంగా లేచి బర్రెపాలు విడుదువే మామా.
అలా
నా మామ,
నువ్వు మనసి నా పాలు ఇండియా కాదు
నువ్వు మళ్ళీ వచ్చి నా పాలు వింటే మళ్ళీ కొడక ఏం మాట్లాడుతున్నావు?
నీ అన్న భార్య పాలయ్యో
అయితే మా అవ్వగారు అయ్యో అరుణాల బర్రె, అయ్యో మా అవ్వగారు బర్రె, బర్రె పాలు పోయి మరి.
అయ్యో.
గానాడు చూడు గోవిందానందరాత కాపాడు గోవిందానందరాత. పిల్లల్ని పోతా ఉంటే ఇల్లే చిన్నవాయే, పిల్లల్ని పోతా ఉంటే వాడెళ్ళి పోతా ఉంటే వాడే ఓ చిన్నవాయే, వాడెళ్ళి పోతా ఉంటే.
నా అత్త, నాకు ఒక్కరైనా ఛాయ్ తెచ్చి పోతలేరే అత్త నాతో నీ ఏడు కావాలైతానా కాదు అత్త.
అబ్బా
నాతో ఒక సంసార సీతను తెచ్చిపోతలేరు అత్త.
ఏం పేరు రావా ఈ ఊరోళ్ళు?
మరి సంసార సీత నాతో ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇంటి పక్క పట్ల చచ్చిపోతే వాళ్ళు ఏడు చేతి కావాలవుతారని నేను కేతిర కేతిర సాయ చేసుకొచ్చి పోసిన వాళ్ళ.
నువ్వా? ఓ నీ ముఖం అట్లనే పోయినట్టుగా
సంవత్సరంలో బరండు
ఒక నాకు తమసాగుల బరాణి బరాణి తమసా సీత బరాణి తెచ్చిపోతలేరు కదా అత్త.
ఏం ఏర్పడకుంటా
నాతో ఏర్పడుకుంటారు
తావు.
లాంచకానికి గంట
నా అత్త.
అగో కానాడు గోవింద గోవింద పడల పట్టుకోన్నాయినా.
అయ్యో రోజు మాట ఎన్నిసార్లు బట్టలు
బాబా డాక్టర్ ఎక్కడ బాబా?
నీకు ఇంకా నీ ఊరికి రాష్ట్రమే పోగానికి.
నాయ్యా.
అరే కానాడు చూడు గడవంటి వాడు వెళ్ళిపోతాడు, వాడు తిన్నపోతుంది వాళ్ళకు. మరి అందుకే అన్నారు ఇప్పటికైనా అప్పటికైనా గడవంటి రాను రాను చూడు ఇప్పుడు గల్లగాడి కచ్చిళ్ళు ఎనుకొల్లు ముందాడ ముందలు వెనకకాయ గడవడి గానడు గడవంటి ఏమంట ఉన్నారా అమ్మ. అరే గానాడు గడవంటి ఒలుకల్ల పడ్డ కత్తి అగో రెండు పీడు అటువంటి పేడలు నా చోట తెచ్చిళ్ళు గానాడు ఇద్దరు కోడళ్ళు చూడు. అగలేడు పేడ దండ గానాడు గడవండి పెద్ద పిల్లగాడు చూడు గడవండి. అవ్వ శివల మూతి పెట్టినారు, శివల మూతి పెట్టి నానా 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 అని పిలిచిండ. అమ్మ అమ్మ అని పిలిచిన ఎనకొల్లు ముందాయి ముందు దగ్గర నాలుగు రేవులు నాలుగు బియ్యం పిరికలు వదిలిపెట్టిండే. మళ్ళా గోవింద గోవింద అంటే పడల పట్టుకొని కట్టాల బేడికి వచ్చిరా. అగో కట్టం చుట్టూ ఐదు చుట్టూ తిరిగి గానడు చేపల తిరిగి కట్టన పెట్టి మిగిలిన చెక్కల మీద పెట్టిండ్లు. గంగ రేవుల్లో పోయి తడిబెడి తడిబెడి తాళం చేసి కొత్త కుండలో నీళ్లు పట్టుకొని వచ్చి అగో ఐదు చుట్టూ తిరిగి అటువంటి తలాపు రేవులో ఎత్తేసి పిల్లగాడు అగ్గికుండ అటువంటి అగ్గి కొర్ర వేసేద పట్టినాడా. కాటానికి అగ్గండి పెడితే బరబర బరబర కాటాలు తన్నయ్యే. ఆనాడు గంగ వేడి కచ్చి గంగలోన తానం చేస్తా ఉన్నారా. అరే గంగలోన తానమైన గంగలోన తానమైన తానవల్ల
బాబు ఊసిపోతుంది అని యాత్ర గుంజిగా.
గంగలోన తానమైన.
తరణిల్లా తానమైన తరణిల్లా తానమైన రామదారామనరా.
సారుక సారుక మందాడుతూ మళ్ళీ అయ్యా ఆయన ఎంత కోసం ఉందా?
ఓ
తరణిల్లా తానమైన తరణిల్లా తానమైన రామదారామనరా. తరణిల్లా తానమైన ఎడవాకు నా తెల్లే, ఎడవాకు నా తెల్లే, మనకవ్వాలేదురో. ఎడవాకే నా తెల్లే. గానాడు ఇద్దరు అన్నలైన ఆడవాడు తెలుగు చెల్లెకున్న దానం తడిబిడి తడిబిడి దానాలు పోసిందాట. ఆగో సిరిని ఎత్తుకొని తమ్ముని ఎత్తుకొని గానాడు గడవండి గారా అటువంటి ఇద్దరు పెద్ద కొడుకులైనందు ఆగో బాలవద్ది రాజు సురసేన రాజు గడవండి పాపకారి వసలుడు గడవండి. ఆగో ఇద్దరు గడవండి ఆడపిల్లలైనా ఆగో పూలవతి శాపతి దేవి మేము ఏడపోతే మంది అనుకుంటారా అని గడవండి మంది మానడకి ఏడుతానులా.
వాళ్ళు
భవనాల వేడికి వచ్చలు కదరా. ఆ లోకిళ్ళ వేడికి వచ్చే వరకు మరి అందుకే ఇప్పటికైనా అప్పటికైనా పొడి బట్టల ఉన్న దుఃఖం తడి బట్టల ఉన్నది, ఇవాళ ఉన్న దుఃఖం రేపు ఉన్నది అంటారు. మరి మనవాళ్ళతో రోజులు అవుతాయి మూడొద్దుల మూడొద్దుల పక్షి పెట్టిండ్రు, మరి ఐదొద్దుల ఐదొద్దుల పక్షి పెట్టిండ్లా. భగగానాడు ఇద్దరు విలగాన్లే కావాలారా. అగో బాలబొద్ది రాజు సురసేన రాజు గడవండి అవ్వయ్య పేరు మీద చూడు. 9 రోజునాడు తిరముట్టింది 11 చిన్న కరమేసి 11 రోజు నాడు అవ్వయ్య పేరు మీద ఘనంగా పండుగలు పండుగ
ఆ పల్లకాయ మనీ అయ్యా ఏమవుతావు?
ఘనంగా పండుగలు పండుగలు ఎత్తారు. హచ్చటోళ్ళు వద్దరట పోయేటోళ్ళు వద్దరట. బాలవద్ది సురసేన రాజు పండుగ తెల్లారి ఎండకు అందరు కదరు అరామో హరి. ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళి బాయ కదరు అరామో హరి.
అని అప్పుడేమనుకున్నాడు. మరి ఏనాడు కనుక సూర్యవతిరాజు బాలవతిరాజు ఏమనుకున్నారు ఇంకేనా, అమ్ముడా పండుగ తెల్లారి ఎండుగా అయిపోయింది. మరి వారి మనకు ఏనాడు కనుక నేను చూడు ఒక చిన్న తమ్ముడు ఉన్నాడు, చిన్న చెల్లె ఉన్నది.
చిన్న తమ్ముడు
వీళ్ళని తీసుకుపోయి మరి చెల్లెని తీసుకుపోయో నీ భార్య చేతిలో పెట్టు, తమ్ముడిని తీసుకుపోయో నా భార్య చేతిలో పెట్టు. మరి ఒకవేళ కనుక ఆడళ్ళ చేతిలో అర్థం దక్కది, మొగోళ్ళ చేతిలో పిల్లలు దక్కదు.
అవునే మరే చాదేది
ఆడళ్ళ చేతిలో అర్థం దక్కది, మొగోళ్ళ చేతిలో పిల్లలు దక్కదు అని ఏనాడు కనుక నేను చూడు ఇద్దరు పిల్లలు తీసుకొని
పిల్లలకు
కోయిలో జమేదారి కోయిలో
భార్యల వేటికి జమాదారి కోయిలో, భర్తలు వద్దన జమాదారి కోయిలో, జమదారి వద్దను జమాదారి కోయిలో. ఓరి అల్లల్లా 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 నేరడి జమాదారి కోయిలో, ఓ అల్ల నేరడి జమాదారి కోయిలో. భార్యల వేడికి వచ్చిండు. పేరు పేరు పెట్టింది ప్రేమతోటి
జమేదారి కోయిలో జమేదారి కోయిలో
శ్రావంతి శ్రావంతి
బంతి
మరి శాబంతి పూలవతి చూడవమ్మ కళ్యాణి మెల్లమ్మ భర్త విత్తని కళ్యాణి మెల్ల చూడవమ్మ. మరి వెళ్ళి పోతారు అన్నరే అమ్మా.
అందం
అయ్యా నా అందం చూడు బావయ్యా. అయ్యో సిరిసిల్ల చీర సిరిపేట రైక బొనగిరి పట్టు గజలి కాదులు నా అందం చూడు బావయ్యా. అయ్యా జన హంతం చూడు, జన హంతం చూడు, జన హంతం చూడు, జన కంటలు చూడు.
అయ్యో మెడ చూడు మెడ హస్తము చూడు, మెడ చూడు మెడ హస్తము చూడు, మెడ చూడు మెడ హస్తము చూడు, మెడ చూడు. అయ్యో మెడకు చూడు నడుమందం చూడు, నడుము చూడు నడుమందము చూడు,
చూడు.
అయ్యో రామ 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 రామ. మరి పూల వంటి శాపంతి భర్త పైకి రాను వత్తమమ్మా.
ఎగవాడు కోరికేమే
కాబట్టి
ఓ ఏందండి ప్రాణేశ శ్రీవారు?
అంటే
ఆహా
సిరివారు ఏంటిది ఏంటిది
శ్రీవారు.
ఇగో
మరి శాబంతి ఇదిగో ఇదివారు దాకా ఏమైందో ఏం పోయిందో, మా తల్లి చచ్చిపోయింది, మా తండ్రి చచ్చిపోయిండు, ఇగో మా తమ్ముని తీసిన చేతుల
ఓ ఏందయ్యా? ఆహా ఆహా ఏందయ్యా?
సరే సార్ సారంటే
సాత్తనయ్యా.
మంచిగా కాదు నువ్వు మరదనుకోట్టు
అయ్యో
కొడుకులే అన్న
మరి.
నీ సారంటినా
అది సారంటినా?
నీ సాధనట్టురా
నాకు తెలియదా?
నా తెలవదా?
నాకు కొడుకున్నారా, నాకు బిడ్డలున్నారా, నాకు బిడ్డలున్నారా?
నాకో కొడుకులున్నారా? నాకో బిడ్డలున్నారా? నాకో మీనుడా?
ఏ
నీకున్న బిడ్డలు ఆయవని ఉండాలి.
ఇంతటోని నేనుండగా మిండెడు ఇంకోడేవాడే.
ఏమి తంత్రులు హాది సగం పాలకి వరకు
ఏంటిరా ఏంటిరా తంగేదన్నా మనిషి కవర్దా.
ఓ ఆరారు పాలకి
అంతేనయ్యా,
మా తమ్ముణ్ణి మా సెల్లను మంచిగా అల్లారి ముద్ర చాలు, లేకపోతే మట్టలు వీగిస్తా వట్టలు తేలాలి.
సాదుకుందాం. అవునయ్యా.
సరే కొండి ఇక్కడ వెళ్తాం.
కొడతానే కొడదామనుకుంటున్నావా? నా పిల్లాన్ని కోపంతో కొడదామనుకుంటున్నా కానీ ఇవాళ రేపు ఆయన ఒక్కడి పెట్టిండు వీళ్ళకు.
ఆహా ఆడళ్ళకు మాత్రం.
ఏంటి ఏ బాపాది ఏమేంటి
పిరిబాసు పెట్టిండు. పిరిబాసు పెడితే మొగోడు ముత్తంత కోపానికి వచ్చే వరకు ఆడిది ఆధార్ కార్డు చదువుకొని
ఎవరు వాళ్ళు?
ఆయన కనబడతారు.
పెట్టుకు
ఆడోళ్ళు.
ఆరు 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 కనబడుతూ పడతారు.
ఆడిది ఆడిది ఆధార్ కార్డు చదువుకొని పెట్టుకుంటాను ముందుగా. మొగోడు అనే వరకే ఆధార్ కార్డు చదువుకొని పెట్టుకుంటాను.
ఆహా
ఈ లంజ ఎప్పుడు చదువుకొని పెట్టుకున్నదో ఆధార్ కార్డుని, అందుకనే కొడతలేము. లేకపోతే మళ్ళా సెల్ ఫోన్ మర్చిపోయినామంతగానే ఆధార్ కార్డు మర్చిపోకుండా పోతాను.
సరే
ఆహా సాతనయ్యా.
మంచిగా దాది సంబారి పెంచి నీ
మరాడి
నీ బాటనే తాను, నీ బాటనే
లంచ శాస్త్రాట లంచముండ మంచిగా కాదు,
సాత్తాను.
మింగ
లేకపోతే అన్నం పెట్టి కొడతా,
ఎలా నీ బాటను
నోట్లో కట్టె పెట్టి కొడతా.
అటు అటు ముక్కలు పెట్టి కొట్టు గట్టికుంటుంది.
సాత్తానయ్యా. మన పిల్లలు లేరు కానీ సాత్తానండి.
మంచిగా దాది సంపాది పెంచి పెద్ద చేయి.
సాత్తా. ఆహా అంతే.
కాదు మేము పోతాం కత్తిన మీదకి.
ఆపో.
కన్నతను అప్పు చేస్తే,
ఆహా
కన్నతను అప్పు చేస్తే కడుపులో పుట్టిన కొడుకు కట్టి తీరుతాడు.
మన కన్న కొడుకులు ఉంటే అప్ప చేరుకోవాలి
అంతేనయ్యా.
కన్న తండ్రి కుప్ప చేస్తే కడుపులో పుట్టిన కొడుకు తిని తీరుతాడు.
ఆహా
అంతే.
ఆహాన్ని నేర్చినవు లంచే అని తమ్ముడా.
ఏ సాత్తనయ్యా నేను. అయ్యో అన్నయ్యా.
అన్నయ్య
ఇక మనం పోదాం రమ్మన్నాడు.
పోదాం పాయ్.
పోదాం రమ్మని ఏనాడు కనుక ఇద్దరు అన్నదమ్ములు తోడు పెద్ద పుల్లు. రామ రామ సీత రామ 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 రామ. అన్నదమ్ములు వాళ్ళు అది కాదు. అన్నదమ్ములు వాళ్ళు. రామ రామ సీత బాలాడ రాజనందన ఇద్దరు అన్నదమ్ములు బాలావతి రాజు సూర్యవతి రాజు హచ్చరు వేడి కట్టరు హచ్చరు వేడి కట్టి రాజు పెరుగుతున్నారు. ఓరి అన్న కొన్ని రోజులైనా హచ్చరు వేరు.